దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, జన సమూహము గుంపులు గుంపులుగా ఆయనను వెంబడించి ఉన్నారు. ఎంతోమంది జనాలు, ప్రజలు ఆయనను వెంబడించి ఉన్నారు. ఆయన యొద్ద నుండి వచ్చేటటువంటి కార్యాన్ని వాళ్ళు పొందుకొని ఉన్నారు. ఆయన యొద్ద నుండి వచ్చే స్వస్థతను కూడా వారు పొందుకున్నారు. ఆయన ద్వారా ఎన్నో అద్భుత కార్యములు వారి జీవితంలో జరిగించుకున్నారు. ఆ రీతిగా అతన్ని ప్రజలు వెంబడించి ఉన్నారు. ఉదయకాల సమయంలో కూడా దేవుడు నీతో మాట్లాడే మాట ఏంటంటే, నా యొద్దకు వచ్చి వారిని త్రోసివేయను అంటూ ఉన్నాడు. నువ్వు దేవుని యొద్దకు వెళ్ళినట్లయితే ఆయన నిన్ను త్రోసివేయడట. ఇన్ని దినములు నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళకుండా మనుషుల దగ్గరికి వెళ్తూ మనుషులను నువ్వు ఆశ్రయించి ఉన్నావేమో, వారి ద్వారా నీకు ఎలాంటి ఫలితం లేకుండా పోయింది కావచ్చు. అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నా యొద్దకి వచ్చి వారిని నేను ఏమాత్రము త్రోసివేయను అని చెప్పేసి అని. యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనంలో వాక్యం సెలవిస్తా ఉంది కదా, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును బయటకి త్రోసివేయక ఆయన తన దగ్గరికి నిన్ను పిలుచుకుంటూ ఉన్నాడు, తన నిన్ను దగ్గరికి తీసుకుంటూ ఉన్నాడు. నీకు కావాల్సింది ఏదో ఆయన నిన్ను అడుగుతూ ఉన్నాడు, నీకు కావాల్సింది ఏదో ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన త్రోసివేసే దేవుడు కాదు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనములో, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమించబడినవి. మీరు పాపము చేసి ఆయనకు దూరము వెళ్ళినప్పుడు, మీ పాపములు మీరు తెలుసుకొని మీకు బుద్ధి వచ్చినప్పుడు, తప్పిపోయిన కుమారులాగా, తప్పిపోయిన కుమారుడు ఏ రీతిగానైతే తండ్రి యొద్దకు తిరిగి వచ్చి ఉన్నప్పుడు త్రోసివేయలేదో, అలాగనే కూడా నీ దేవుడి దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు నీ దేవుడు నిన్ను త్రోసివేయక నీవు చేసిన తప్పిదములు కావచ్చు, పాపములు కావచ్చు, ఆయన నిన్ను క్షమించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, నిర్గమకాండము 6వ అధ్యాయము 7వ వచనములో, మిమ్మును నాకు ప్రజగా చేర్చుకొని మీకు దేవుడనయ్యుందును. ఆయన మిమ్మల్ని క్షమించి ఉన్నాడు కాబట్టే, మీ పాపములను క్షమించి ఉన్నాడు కాబట్టే ఆయన ప్రజలుగా మిమ్మల్ని చేసుకుంటున్నాడు. మీకు దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రువుల బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఆయన వైపు నువ్వు తిరిగినప్పుడు నీకు క్షమాపణ దొరుకుతుంది. ఆయన బిడ్డగా అవుతూ ఉన్నావు, ఆయన నీకు దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ప్రతి సమస్యలో కూడా నీకు విజయం ఇస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క కష్టంలో నీకు విజయం ఇస్తున్నాడు. శోధన, వేదన, బాధలలో ఆయన నీకు గెలుపునిస్తూ ఉన్నాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఆయన నీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, వ్యర్థము నీ మధ్య నీకు సంచరించువాడు బొత్తిగా నాశనమాయెను. వ్యర్థుడనేవాడు బొత్తిగా ఆయన వైపు నువ్వు తిరిగినప్పుడు బొత్తిగా వాడు నాశనం అవుతా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట అదే. ఆయన వైపు నువ్వు తిరుగు. నిన్ను నాశనం చేసేది, నిన్ను నష్టపరిచేది ఏది కూడా నీ మీద విజయము పొందదు, అదే నాశనం అయిపోతుంది. దేవుని బిడ్డలారా, అందుకే ఈ ఉదయకాల సమయంలో ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే ఆయన నీతో మాట్లాడేటటువంటి మాట యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 11వ వచనములో, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదను. ఎంత చక్కని మాట అండి. ఆ రీతిగా దేవుని యొద్ద నుండి వచ్చే మేలును ఆశీర్వాదం నీవు నీ కుటుంబం పొందుకుందురు గాక. ఆమేన్.